Hello friends, welcome back to our channel. ఇటీవల ముంబై ఇండియన్స్ వరుస పరాజయాలు పాలవుతూ ఉండటంతో కెప్టెన్సీ మార్పుపై కీలక నిర్ణయం టీం యాజమాన్యం ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాజస్థాన్ రాయల్స్ చేతిలో ఆరు వికెట్ల ఓటమితో ముంబై ఇండియన్స్ శిబిరంలో ఉత్కంఠ నెలకొంది. ఈ సందర్భంగా వీరేంద్ర సెహ్వాగ్తో కలిసి షోలో పాల్గొన్న మనోజ్ తివారీ క్రిక్బజ్తో మాట్లాడుతూ, హార్దిక్ పాండ్యా ఒత్తిడిలో ఉన్నాడని నేను అనుకుంటున్నాను. అందుకే హార్దిక్ పాండ్యా రాజస్థాన్పై ముంబైకి బౌలింగ్ చేయలేదంటూ చెప్పుకొచ్చాడు. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్కు I P L twenty twenty four season ఇప్పటి వరకు చాలా చెత్తగా మారింది. కొత్త కెప్టెన్ హార్దిక్ పాండ్యా సారథ్యంలో ముంబై ఒకటి రెండు కాదు, వరుసగా మూడు మ్యాచ్ల్లోనూ ఘోర పరాజయాలతో హ్యాట్రిక్ నమోదు చేసింది. దీని తర్వాత ముంబై కెప్టెన్సీ నుంచి హార్దిక్ పాండ్యాను తొలగించాలని అభిమానులు సోషల్ మీడియాలో పెద్ద డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే భారత మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ కూడా ఓ కీలక స్టేట్మెంట్ ఇచ్చారు. రోహిత్ శర్మ మళ్లీ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా మారబోతున్నాడంటూ చెప్పుకొచ్చాడు. వచ్చే ఆదివారం వరకు ముంబై ఇండియన్స్కు మరో మ్యాచ్ లేదు. ఈ విరామ సమయంలో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ పెద్ద నిర్ణయం తీసుకుని రోహిత్ శర్మను మళ్లీ కెప్టెన్గా చేయగలదని నా భావన. ఎందుకంటే నేను ఫ్రాంచైజీ క్రికెట్ను లేదా వాటి యజమానులను అర్థం చేసుకున్నంత వరకు వారు నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకాడరు. ముంబై జట్టు ఇప్పటివరకు ఒక్క పాయింట్ కూడా సాధించలేకపోయింది. హార్దిక్ చాలా సింపుల్ క్యాప్టెన్సీని అందించాడు. బౌలర్లను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాడు. హైదరాబాద్ చాలా పరుగులు చేస్తున్న సమయంలోనూ సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయాడు. ఇది కాకుండా పదమూడో ఓవర్లో జట్టు బెస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాను తీసుకొచ్చినప్పుడు హార్దిక్ ప్రత్యేకంగా ఏమీ చేయలేకపోయాడు. అందువల్ల ఇది కీలక మార్పునకు సంకేతంలా అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. మనోజ్ తివారీ క్యాప్టెన్సీ మార్చడంపై మాట్లాడుతూ ఉండగా పక్కనే కూర్చున్న వీరేంద్ర సెహ్వాగ్ కూడా షాక్ అయ్యాడు. తొలి మూడు మ్యాచ్ల్లో ఓడిన ముంబై జట్టు ఆదివారం అంటే ఏప్రిల్ ఏడున ఢిల్లీ క్యాపిటల్స్పై సొంత మైదానంలో విజయాల ఖాతా తెరవగలదో లేదో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.